మన ఇండియా మస్తు డెవలప్ అయింది. అతడు సినిమాల పార్థు లెక్క ఎంత పెద్ద నేరాలైనా చాలా ఈజీగా చేసేటోళ్ళందరూ ఈయన్నే అవైలబుల్గా ఉంటున్నారు. ఇప్పుడు మీరు చూడబోయే ముచ్చటైతే ఇప్పటి వరకు ఏ సినిమాలో చూసిండరు వల్ల ఇప్పుడు ఈడైంది చూసి రేపటి రోజుల్లో ఓ సినిమా తీసినా ఇచ్చంతరం లేదు. అవు గట్లున్నది మళ్ళీ స్టోరీ. ప్రతి సీను ఒక క్లైమాక్స్ లెక్క ఉంటుంది. జేమ్స్ బాండ్ సినిమాల లెక్క చేజింగ్లు, ఫైటింగ్లు, ఫైరింగ్లు, అబ్బో అసలు మామూలు స్టోరీ కాదు లో.
ఆ నడుమొచ్చిన కార్తీ అన్న కాకి సినిమాలైనట్టే అయింది కదా ఈ ముచ్చట కూడా. కేరళ తమిళనాడు పోలీసు వాళ్ళను సినిమా లెవెల్లో ఉరికిచ్చిండు ఆరుగురు దొంగల ముఠ. హర్యానాకెళ్ళి కార్లొచ్చిన ఆరుగురు గ్యాంగు తెల్లారంగా రెండున్నరకు కేరళలున్న త్రిశూర్లో ఏటీఎం బలగొట్టి అరవై ఐదు లక్షల రూపాయలు కొట్టేసిండ్రు. పని అయిపోయినాక కారును ఇట్లా కంటైనర్లు ఎక్కించి తమిళనాడు దిక్కు వారిపోతుండ్రు. ఈ సంగతి పోలీసు వాళ్ళకు తెలిసి ఎంబడే తమిళనాడు పోలీసు వాళ్ళను అలర్ట్ చేసిండ్రు. ఇక తమిళనాడు పోలీసోళ్ళు సేలం కోచి నేషనల్ హైవే మీద అడ్డేసిండ్రు. ఇక ఇంతలోనే ఈ దొంగల గ్యాంగ్ కంటైనర్ ట్రక్కు రానే వచ్చింది. ఇక పోలీసోళ్ళు ఆ కంటైనర్ వెనకల పడి చేజ్ చేసిండ్రు. ఆ దొంగల గ్యాంగ్ పోలీసోళ్ళ మీద రాళ్ళు రప్పలతోటి అటాక్ చేసిండ్రు. ఇలా నిడిచిపెడితే మన మీదికి లారీ ఎక్కించి పోయేటట్టే ఉన్నారు అని తుపాకీ తీసి డ్రైవర్ను కాల్చి పడేసిండ్రు. ఇక లారీ ఆపంగానే దొంగలు అటాక్ చేస్తే ఎస్ఐకి ఇంకో కానిస్టేబుల్కు దెబ్బలు తాకినాయి. ఇక పోలీసోళ్ళు జల్దీగా వాళ్ళని రౌండప్ చేసి తుపాకులు సూటి పెట్టే వరకల్లా సరెండర్ అయిపోయినరు. వాళ్ళని దొరకబట్టి పోలీస్ బండ్లకెక్కించి టౌన్ కేసుకపోయారు పోలీసోళ్ళు. అటు పోలీసోళ్ళు జరిపిన కాల్పులో ఇద్దరు దొంగ బడివేగాళ్ళు జీవిడిచిండ్రు. దొరికిన నలుగురిని స్టేషన్కు తీసుకుపోయిండ్రు. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళలల్లా మారుమూలకున్న ఏటీఎంలకు సూటి పెట్టి గ్యాస్ కట్టర్లతోటి మిషన్ వలగొట్టి పైసలు ఎత్తుకపోవుట్లా ఈ గ్యాంగు శానా ఎక్స్పర్ట్ అట. సౌత్ ఇండియాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ లిస్టులున్నారట. అసోంటి దొంగలను పట్టుకునేటందుకు తమిళనాడు పోలీసోళ్ళు పెద్ద సాహసమే చేసి మొత్తానికైతే పట్టుకుర్రు. దీంతో అటు కేరళ పోలీసోళ్ళు ఇటు తమిళనాడు పోలీసోళ్ళు కూడా నిమ్మలమైనరు. దొరలెక్క కారేసుకొనొచ్చి దొంగతనమైనాక కంటైనర్ల కారును దాచిపెట్టి సొంతూరుకు పోతుండ్రంటే ఎంత పెద్ద నెట్వర్క్, ఎంత ప్రీ ప్లానింగ్ ఉండాలో చూడుర్రి. నిజంగా ఈ ముచ్చట్ల తమిళనాడు పోలీసోళ్ళ గట్స్కైతే హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే.